తన తొలి సినిమా ఉప్పెనతో యూత్ ఆడియన్స్ మనసు దోచుకుంది కృతి శెట్టి. ఈ అమ్మడి చురకత్తుల్లాంటి చూపులకు యువత అంతా పడిపోయింది. వెండితెరపై తన మార్కు చూపించి తర్వాత కాలంలో భారీ ఫాలోయింగ్ కూడగట్టుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు తల్లి కాబోతుందట. అదేంటి, పెళ్లి కాకుండానే కృతి శెట్టి ఇప్పుడు తల్లి కాబోతుందా అని అంతా ఆశ్చర్యపోతున్నారు. ఎస్, ఆమె నటిస్తున్న కొత్త సినిమాలో తల్లి క్యారెక్టర్ చేస్తుందట ఈ చిన్నది. అంటే చిన్న వయసులోనే పెద్ద బాధ్యత తీసుకుందన్నమాట. శర్వానంద్ హీరోగా తెరకెక్కుతున్న మనమే అనే సినిమాలో నటిస్తోంది కృతి శెట్టి. ఈ సినిమాకు శ్రీరామాదిత్య డైరెక్టర్గా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఆ సినిమా గురించి కొంత సమాచారం బయటకు వచ్చింది. ఈ సినిమాలో సుభద్రగా అలరించనుందట కృతి శెట్టి. సుభద్ర క్యారెక్టర్ నాకు పూర్తిగా కొత్త. ఇప్పటి వరకు క్యూట్, సాఫ్ట్, బబ్లీ క్యారెక్టర్స్ చేశాను. కానీ ఈ క్యారెక్టర్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అని చెప్పి ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని నెలకొల్పింది కృతి శెట్టి. ఈ సినిమాలో ఈ అమ్మడి రోలు చాలా కొత్తగా ఉంటుందట. ఉప్పెన తర్వాత నాని సరసన శ్యామ్ సింగరాయి, నాగచైతన్య సరసన బంగారాజు సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది ఈ భామ. ఈ రెండు సినిమాల్లో కూడా ఆమె నటనకు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. రీసెంట్గా రామ్ పోతినేనితో హీరోగా వచ్చిన the warrior చిత్రంతో ప్రేక్షకులను పలకరించింది కృతి శెట్టి. తన ఫాలోయింగ్ పెంచుకోవటంలో భాగంగా సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ హాట్ హాట్ ఫోటోలను పెడుతూ వస్తుంది కృతి శెట్టి. ఎప్పటికప్పుడు తన fresh and pepper looks post చేస్తూ కుర్రకారు మతిపోగొడుతుంది. దీంతో ఆన్లైన్ మాధ్యమాల్లో కృతి శెట్టి బాగా ఫేమస్ అయ్యింది. గ్లామర్ పరంగా యువతకు కిక్కిచ్చిన ఈ బ్యూటీకి ఆశించిన మేర అవకాశాలు అయితే రావటం లేదనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే డిఫరెంట్ రోల్స్కి ఓకే చేస్తూ మళ్ళీ సినిమాలతో బిజీ కావాలని ప్లాన్ చేస్తుందట ఈ ముద్దుగుమ్మ. మరి కృతి శెట్టి తల్లిగా నటించబోతున్న సినిమాపై మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో అలాగే ఫిల్మీ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా ఫ్రెండ్స్, మీ సమయం పోతుంది ఫ్రెండ్స్. Bye friends.